హాయ్ ఫ్రెండ్స్, సీఎం జగన్ పై జరిగిన ఈరోజు దాడిని దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఖండిస్తూ త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేయడం చూసాం. వైఎస్ఆర్సీపీ శ్రేణులు తీవ్ర ఆందోళనతోటి మనస్తాపంతో రోడ్డెక్కారు, తీవ్ర ఆందోళన చేస్తున్నారు. ఏదేమైనా దాడులకు పాల్పడటం అనేది హేయమైన చర్య. ప్రస్తుతం మనం చూస్తున్నాం రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా నడుస్తున్న ప్రస్తుత రాజకీయాలని వైఎస్ఆర్సీపీ మేమంతా సిద్ధం పేరుతోటి బస్సు యాత్రలు ప్రారంభించింది. గడిచిన 13 రోజులు విజయవంతంగా జనంతో మమేకమవుతూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ జగన్ వారితో ముందుకు సాగుతూ ఉన్నారు. అందులో భాగంగా నిన్న గుంటూరు, ఈరోజు విజయవాడ బస్సు యాత్ర చూసాం. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన. ఇలాంటి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రజలతో నడుస్తూ వారి కష్టాలను, వారి సాధక బాధలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనలేకనే ప్రత్యర్థులు ఈ దాడికి దిగుతున్నారని చెప్పేసి వైసీపీ శ్రేణులు విమర్శిస్తున్నాయి. స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ స్పందించి త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేయడం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు ఎవరైనా సరే కనీస బాధ్యత, మన రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే ఖండించాల్సిన బాధ్యత ప్రతిపక్షాల మీద డెఫినెట్గా ఉంది. అది ఎవరైనా సరే, బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవారైనా సరే, అలాగే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న నాయకులైనా సరే, రాష్ట్ర ముఖ్యమంత్రికే రక్షణ లేకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. తప్పు ఎవరిదనేది డెఫినెట్గా తేలుతుంది, ఈరోజు రేపు తేలుతుంది. కానీ ఇలాంటి సమయంలో సంయమనం పాటించి వాస్తవాలు తెలుసుకునే వరకు అన్ని పార్టీలు సంయమనం పాటించాలి. మరో 4 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతోంది. నామినేషన్ పర్వం కొనసాగుతుంది. ఎవరేంటనేది ప్రజలే స్పష్టం చేయబోతూ ఉన్నారు. ఇలాంటి సమయాల్లో నిజమైన ప్రజాపాలకులు ఎవరైనా సరే ప్రజల రక్షణకు, ప్రజల క్షేమానికి, ప్రజల సంక్షేమాన్ని కోరుకునే ఎవరైనా సరే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నిజంగా చాలా బాధేస్తుంది ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే. అది జగన్ అని కాదు, మనల్ని పాలించి ఏ నాయకులైనా సరే మనల్ని పలకరించడానికి వచ్చిన వాళ్ళని, మనల్ని ఆప్యాయంగా పలకరిస్తున్న వాళ్ళని మీకు రిసీవ్ చేసుకోలేకపోతే ఇంట్లో కూర్చోవచ్చు, అంతే తప్ప పలకరించడానికి వచ్చి ఆప్యాయంగా మిమ్మల్ని పలకరించడానికి వచ్చిన వాళ్ళ మీద దాడులు చేసి ఇలాంటి హేయమైన చర్యలు అనేది ఎవరికీ తగదు. గడిచిన 13 రోజుల్లో రాష్ట్రంలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర ప్రారంభించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే ప్రతిపక్షాలు టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారు వ్యూహాత్మకంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. చక్కగా వారు చెప్పాలనుకున్న చెప్తున్నారు. ప్రజలను ఎవరు నమ్ముతారు, ప్రజలు ఎవరికి ఓట్లేస్తారు అనేది అది వారికి విజ్ఞతకు వదిలేయచ్చు. కానీ భౌతిక దాడులు దిగడం అనేది ఎవరికీ తగదు.
ఈరోజు జరిగిన దాడి పొరపాటున పక్కన తగిలి సరిపోయింది. అదే తగలరాని చోట తగిలి జరగరానిది ఏదైనా జరిగి ఉంటే 5 కోట్ల మంది జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఆయన్ని అభిమానించే వారి అందరికీ మనస్తాపాన్ని కలిగించే ఇలాంటి చర్యలు తగున. ఏదేమైనా సీఎం జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని ఆశిద్దాం. మున్ముందు ఇలాంటి దుందుడుకు చర్యలు ఎవరు పాల్పడకుండా ఉండని, ముఖ్యమంత్రి అయినా సరే ప్రతిపక్షాలైనా సరే ఎవరికి వారు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల్ని ఓట్లు అడుగుతున్నారు. నేను మేలు చేశాను, నాకు ఓటేయండి అని ముఖ్యమంత్రి అడుగుతుంటే నేను ఈ మంచి పని చేస్తాను, మీకు మంచి పాలన అందిస్తానని చెప్పి ప్రతిపక్షాలు వెళ్తూ ఉన్నాయి. అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ దుందుడుకు చర్యలు, దయచేసి దుందుడుకు చర్యలు పాల్పడడం అనేది ఆటవిక చర్య అని చెప్పాలి. అది ఎవరైనా సరే నచ్చిన నాయకుడిని అభిమానించండి, నెత్తిన పెట్టుకోండి, నచ్చకపోతే అవాయిడ్ చేయండి, తప్పులేదు. కానీ భౌతిక దాడులు దిగడం అనేది హేయమైన చర్య. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మీద దాడి చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే పాలకులు కూడా గమనించాలి. ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు, ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకులైనా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు వారి సేఫ్టీని దృష్టిలో ఉంచుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఎవరు ఎలా ఉంటారో, ఎవరు ఎటువైపు నుంచి ఎలాంటివి వస్తాయో ఎవరు ఊహించలేరు. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి, కొన్ని ఇలాంటి దుందుడుకు చర్యలు ఉంటాయి. ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి మిమ్మల్ని అభిమానించే ప్రజలు ఎంతోమంది, ఎవరిని అభిమానించే వాళ్ళ నాయకులు వాళ్ళకు ఉంటారు. అభిమానించే ప్రతి ఒక్కరూ వారి నాయకుల కోసం పరితపిస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా ముందుకెళ్ళాలి తప్ప ఇలాంటి వాతావరణం ఉండకూడదు. జగన్పై రాళ్ళదాడి ఘటన అనేది నిజంగా ఈరోజు అది సెక్యూరిటీ లోపమా లేదా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈ చర్యకు ఎవరు బాధ్యత వహిస్తారు? దీంట్లో వాస్తవాస్తవం తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రతిపక్షాలు కూడా ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే మినిమం కండెమ్ట్ అనేది మస్ట్ అండ్ చేయాలి, అది ఎవరైనా సరే. కానీ దురదృష్టకరం అనుకోవాలి, రాష్ట్ర ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే కండెమ్ట్ లేకపోవడం, దేశ ప్రధానిని ఖండించారు. ఏదేమైనా ఇక నుంచైనా జాగ్రత్తగా అందరూ సేఫ్గా సంతోషంగా ముందుకెళ్ళాలి తప్ప ఇలాంటి దుందుడుకు చర్యలు పాల్పడకూడదని ఆశిద్దాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయవాడలో జీజీహెచ్కి వెళ్ళారు మెరుగైన చికిత్స కోసం. వైద్యులు చికిత్స అందిస్తున్నారు. చాలా సంతోషం, <clears throat> రిలీఫ్గా మంచి ఆరోగ్యంతో మన ముందుకు రావాలని, విచారణ సీరియస్గా చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. మంచి వాతావరణంలో, సౌహృద్భావ వాతావరణంలో ఎన్నికలు జరగాలి. అందుకు ఈసీ, ప్రభుత్వ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మంచి వాతావరణంలో ఎవరికి నచ్చిన నాయకుడిని వారిని ఎన్నుకునే విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 18 నామినేషన్ పర్వం కొనసాగుతుంది. నామినేషన్ల పర్వం స్టార్ట్ అవుతుంది. మే 13న ఎవరు ఏంటనేది తెలియడం కోసం ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. జూన్ 4న ఈ రాష్ట్రాన్ని పాలించేది ఎవరు, ప్రతిపక్షం కూర్చునేది ఎవరు స్పష్టంగా తెలియబోతూ ఉంది. మనం తొందరపడాల్సిన అవసరం లేదు. ఎవరు నచ్చినా ఎవరు మెచ్చిన నాయకులను వాళ్ళని ఎన్నుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళడం అనేది మనిషి లక్షణం. ఇలాంటి దుందుడుకు చర్యలు ఎవరు పాల్పడినా కూడా ఉపేక్షించరాదు. కఠినమైన చర్యలు ఉండాలి. రేయనక పగలనక ప్రజల్లో తిరుగుతూ ప్రజాసేవ చేయాలని మన ముందుకు వస్తున్నప్పుడు అది ప్రజలైనా విద్రోహ శక్తి ఎవరైనా సరే మనల్ని పాలించే నాయకులు మన కోసం వస్తున్నప్పుడు వాళ్ళని ఆరాధించాలి, ఆప్యాయంగా పలకరించాలి తప్ప ఇలాంటి దురదృష్టకరమైన ఇలాంటి నీచమైన పనులు చేయడం అనేది మనసుకు చాలా కలిసివేసే విషయం.
ఒకసారి చూడండి, మన కుటుంబంలో అయినా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే భరించలేని మనం మన కోసమే ఆప్యాయంగా మన మన మనం ఈ పని చేస్తాను, ఈ పని చేయబోతున్నా అని చెప్పి మన కోసం వస్తే అలాంటి నాయకుల్ని ఆదరించండి. వాళ్ళ మీద దాడులు దిగితే ఎలాగండి? మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవచ్చు, అది మీకు మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఎన్నుకోండి. మే 13న మీ మీ నచ్చిన నాయకుడిని, మీరు మెచ్చిన నాయకుడిని స్పష్టంగా క్లారిటీతో మంచి మెజారిటీతో ఎన్నుకోండి. మనది ప్రజాస్వామ్య దేశం అండి. ఇలాంటి దాడులు చేయడం అనేది సమంజసం కాదు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న జగన్ ఆరోగ్యంతో మళ్ళీ ప్రజల వద్దకు రావాలని ఆకాంక్షిస్తూ నా ఫీలింగ్ని షేర్ చేసుకోవడానికి నాకున్న వేదికగా మీ ముందుకు వచ్చా. ఏమన్నా తప్పులు దొర్లుంటే క్షమించండి. ఏదేమైనా ఏ నాయకుడైనా, ప్రతిపక్ష నాయకుడైనా, ఇప్పుడు పాలిస్తున్న నాయకులైనా ఎవరైనా సరే భౌతిక దాడులు దిగడం అనేది సమంజసం కాదు. మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే వెసులుబాటు మీకుంది. మీకు మంచి ఒక అస్త్రం ఉంది. మే 13న మీకు నచ్చిన నాయకుడిని హ్యాపీగా ఎన్నుకోవచ్చు. సో మంచి ఆరోగ్యంతో మళ్ళీ మన ముందుకి సీఎం గారు రావాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దుందుడుకు చర్యలను ఖండించాలని కోరుకుంటూ మీ Dasharath from Ala Andhrapradesh. Thank you.